Team India world కప్ గెలిచిన తర్వాత స్పందించిన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ. అయితే ఈ వరల్డ్ కప్ ఫైనల్లో చాలా అద్భుతంగా ఆటగాళ్లు రాణించి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన ప్రతి ఒక్క ఆటగాళ్లకు నేను రుణపడి ఉంటా అని రోహిత్ శర్మ పేర్కొన్నాడు. ప్రతి ఒక్క టీమిండియా ఆటగాళ్ళకి నేను రుణపడి ఉంటా అని అన్నాడు. అనంతరం team India captain Rohit Sharma T twenty ఫార్మాట్కు retirement ప్రకటించాడు. రిటైర్మెంట్ చేయడం నాకు చాలా బాధగా ఉన్నది, అయినా తప్పదు కదా అని రోహిత్ శర్మ అన్నాడు. ఎన్నో సంవత్సరాలుగా నేను కంటున్న కలను నిజం చేసినందుకు ప్రతి ఒక్క ఆటగానికి నేను రుణపడి ఉంటా అని రోహిత్ శర్మ పేర్కొన్నాడు. అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్లో మేము గెలుస్తామని అనుకోలేదు. చివర్లో మాత్రం చాలా అద్భుతంగా బౌలింగ్ చేసిన హార్దిక్ పాండ్యా టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. అలాగే విరాట్ కోహ్లీ, అక్షర్ పటేల్, శివమ్ దూబే, జస్ప్రీత్ బుమ్రా చాలా అద్భుతంగా రాణించి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించారని రోహిత్ శర్మ అన్నాడు. ప్రతి ఒక్క ఆటగాడు వరల్డ్ కప్లో రాణించారని వారిపై ప్రశంసల వర్షం కురిపించాడు రోహిత్ శర్మ. నాకు చాలా ఆనందంగా ఉంది అని అన్నాడు. నా కలను నెరవేర్చిన ప్రతి ఒక్క ప్లేయర్కి నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని రోహిత్ శర్మ అనంతరం పేర్కొన్నాడు.